కోట్లు వేస్తున్నారా? అది ఏమన్నా కానీ అందరూ భయంగా పనిచేసుకుంటే సార్, లేకపోతే ఎవరు బలవుతారో ఏరియాలో ఒక 10-15 మంది ఇట్లా చూస్తా అంటే కట్టేస్తూ నడుస్తారు భుజాల కింద, సంకల కింద. ఇది మాత్రం ఖచ్చితంగా దేవుని సాక్షి రచ్చకట్టమని చెప్తున్నా. భయం భక్తి లేకుండా చేసినారనుకో, భయం భక్తి లేకుండా జరిగిందనుకో, ఒక 20 మంది, అది కుంటూరు కావచ్చు, కట్టకిందపల్లి కావచ్చు, కామిరెడ్డిపల్లి కావచ్చు, నాకు పిల్ల జల్ల దయాదాక్షిణ్యం ఏముండదు నాకు. మనం ఇటు కూర్చుంటే వాళ్ళు కుంటుకుంటూ నడుచుకుంటూ కట్ట కింద చేతులు వేసుకుని నడచాల. ఎవరు భయం లేకోకుండా భయం భక్తితో పని చేయకపోయినారనుకో, ఎవడు అట్లా లేకనుకో, వాళ్ళు ఖచ్చితంగా నడిపిస్తాను. ఒక 20 మంది నడిపిస్తా పంచాయతీలో. రెండు కట్టల కింద, రెండు భుజాల కింద కట్టలు ఉండాలి. ఖచ్చితంగా ఆ పని జరుగుతుంది. అది ఎవరు జరుగుతుందో, ఎవరు ఇరుసుకుంటారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. భయం భక్తితో లేకుండా వ్యవహారం చేస్తే. కుంటూరు వ్యవహారం వేరు, కామిరెడ్డిపల్లి వ్యవహారం వేరు. వాడు చచ్చేంత చచ్చిపోయేది మాత్రం ఉండకూడదు. ఎవరిని చంపేదిలే. భుజాలు రెండు సంకల కింద రెండు కట్టలు ఉండాల. నాకు తెలుసు, రేపు తెలుసు. ఎప్పుడు తెలుసు? ఎప్పుడైనా తెలుసు. ఒక విషయం తెలుసునా? వేణుగోపాల్ రెడ్డి ఒక గంట సేపు ఉండలేదు. ఒక గంట సేపు ఆర్గ్యూ చేయలేదు. ఇవి వ్యవహారాలు చూసుకుంటే ఈ ఆటకం తగ్గిపోతాను, యాటకంటే ఆటకి. నిన్నటి నుంచి వ్యవహారం జరుగుతుంది. కుంటూరే, కుంటూరే అంటే తీసుకో. నేను కట్టి పెట్టి చెప్తాను, ఇన్ని కండిషన్స్ ఇచ్చింటాను నాకు. ఎప్పుడో తగ్గింపు చెప్తున్నాను.